హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ప్రేమ పగ ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోకండి. అలాగే కొంచెం ఎపిసోడ్కి ఎపిసోడ్కి మధ్యలో గ్యాప్ వస్తున్నందుకు కూడా కోపగించుకోకండి. ఈ కొంచెం హాలిడేస్ అయిపోయిన తర్వాత రెగ్యులర్ ఎపిసోడ్స్తో మీ ముందుంటాను. ఇక ఆలస్యం చేయకుండా 27th episode మొదలు పెట్టుకుందామా? ప్రస్తుతం ప్రవీణ్ ఇచ్చిన సాక్ష్యాలు, ఆధారాలు అన్నీ సరోజ హత్య చేసింది అని చూపిస్తున్నాయి తప్ప మురళీ వైపు తప్పు లేనట్లుగానే ఉన్నాయి. ఈ హఠాత్ పరిణామానికి లాయర్ ఆకాష్ వేసిన రివర్స్ గేర్కి ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోయింది సరోజ. తనకి మురళీ గారికి మధ్య ఇప్పటి వరకు జరిగిన సంభాషణలన్నీ ఒక్కొక్కటిగా రైలు బోగీలా తన కళ్ళ ముందు కదలడం మొదలైంది. జడ్జి గారు అప్పటి వరకు విన్న అన్ని వాదనలు, చూసిన అన్ని సాక్ష్యాధారాలను పరిగణలోకి తీసుకుని తెలియగా చేసిన హత్య అయితే సరోజకు యావజ్జీవ కారాగార శిక్ష మాత్రమే పడి ఉండేది. కానీ తాను కావాలని మరి ఒక రెండు ప్రాణాలను బలి తీసుకున్నందువలన తనకు ఉరిశిక్ష వేయవలసిందిగా కోర్టు తీర్పునిస్తోంది అంటూ తీర్పు చెప్పారు న్యాయమూర్తి. డబ్బు అవసరానికి తప్పుడు పనులకు సహాయం చేయడానికి వెళ్ళిన ఆ వ్యక్తికి 2 సంవత్సరాల సాధారణ జైలు శిక్ష విధించారు. అసలు సంబంధమే లేదనుకున్న సరోజని అసలైన హంతకురాలు అని నిరూపించేందుకు ఎంతో కష్టపడ్డ ప్రవీణ్ని మెచ్చుకుంటూ ఇంకా ఇటువంటి ఎందరో నేరస్తులను పట్టి ఇవ్వాల్సిందిగా మెచ్చుకుంటూ తన వృత్తికి న్యాయం చేస్తున్నందుకు ఎంతో బాధ్యతగా తన కర్తవ్యాన్ని నిర్వర్తించినందుకు అభినందించారు. ఎదుటివారి స్వలాభానికి బలి అయిన తన తల్లిని తండ్రిని కోల్పోయిన రాము కూతురు బాగోగులు ఇక మీదట చూసుకోవాల్సిందిగా మదర్ తెరిసా ఫౌండేషన్కి తన బాధ్యత తీసుకోమని కోర్టు తీర్పునిచ్చింది. ఏదైనా ఒక విషయం చూసిన వెంటనే ధైర్యంగా వచ్చి పోలీసులకు ఫిర్యాదు ఇయ్యాలే తప్ప భయపడి రహస్యంగా దాచిపెట్టకూడదని చెప్పి అలా చేసినందుకు గాను పని మనిషి లక్ష్మికి 2000 జరిమానా విధిస్తూ మందలింపుగా విడిచిపెట్టారు. తాను ప్రతిరోజు రాసుకునే తన డైరీ, అందులో మురళీ గారికి తనకు మధ్య జరిగిన అన్ని సంఘటనలు గుర్తుకు వచ్చాయి సరోజకు. లాయర్ ఆకాష్ కూడా మురళీ గారికే సపోర్ట్ చేయడం జీర్ణించుకోలేకపోయింది సరోజ. అప్పుడు అర్థమైంది సరోజకి, రాత్రి మురళీ అంకుల్ తనకి ఫోన్ చేసి ఎందుకు అలా అంత కోపంగా కఠినంగా మాట్లాడారు అన్న విషయం, ఆకాష్ కొన్ని రోజులుగా ఆమెకు ఎందుకు దూరంగా ఉంటున్నారు అనే విషయం. అంతే, ఒక్కసారిగా తన మెదడులో నరాలన్నీ కుచించుకుపోవడం మొదలయ్యాయి. తన ఆలోచనలపై పట్టు తప్పుతోంది. వెంటనే మోసం, మోసం, నేను మోసపోయాను, అందరూ కలిసి నన్ను మోసం చేశారు. చివరకు నా అనుకున్న నా అక్క కూడా నాకు వ్యతిరేకంగా నిలబడింది. నేను నేను అందరి చేతుల్లో మోసపోయాను అంటూ గట్టిగా అరిచింది సరోజ. నన్ను ఉరి తీయొద్దు, నాకు ఏ పాపం తెలియదు అంటూ కేకలు పెట్టింది సరోజ. ఒక్కసారిగా అరుపులకి కోర్టు మొత్తం నిశ్శబ్దం ఆవహించింది. నిజంగానే సరోజ పశ్చాత్తాపంతో బాధపడుతోంది అనుకుని సరోజ వైపు అందరి కళ్ళు జాలిగా చూడడం మొదలైంది. అందర్నీ చూసి పకపకా నవ్వింది సరోజ. అసలేం జరుగుతోందో, తనకు ఏమైందో అర్థం కాక అందరూ ఆశ్చర్యంగా సరోజ వైపు చూశారు. నా కూతురు మానసికంగా ఆరోగ్యవంతురాలు కాదు. తనకి చిన్న వయసు నుండి సైకియాట్రిక్ డిజైజ్ ఉంది. అందుకే తను తెలియక ఏదో తప్పు చేసింది. చిన్నపిల్ల, క్షమించి విడిచిపెట్టండి. అంతేకాని మరణశిక్ష వేసి దాన్ని మాకు దూరం చెయ్యొద్దు. కావాలంటే ఆ చనిపోయిన కుటుంబానికి తగిన పారితోషికం నేనిస్తాను అంటూ ప్రాధేయపడ్డాడు సరోజ తండ్రి. సరోజ నవ్వుకి అరుపులకి తన తండ్రి చెప్పిన మాటలకి నిజంగానే తన మానసిక పరిస్థితి బాగాలేదని అందరూ అనుకుంటున్న సమయంలో, ఏంటి నాన్న, మరణశిక్ష రద్దు చేయడానికి నీ కూతుర్ని పిచ్చిదాన్ని చేస్తున్నావా? నలుగురిలో నవ్వులు పాలు చేస్తావా? రేపొద్దుట ఈ క్షమాభిక్షతో సరోజ 10 మందిలో పిచ్చిది అనే ముద్ర వేయించుకుని తిరగాలా అంటూ ఆవేశంగా గొంతు చించుకుని అరిచింది సరోజ. సరోజ, అలా మాట్లాడకమ్మా. నువ్వు ఏది కావాలని చేయలేదని నేను నమ్ముతున్నాను. నీ తండ్రి మాట విను. జడ్జి గారు కాళ్ళ మీద పడైనా నేను నిన్ను బ్రతికించుకుంటాను అంటున్న అతని తన తండ్రి మాటలకు కన్నీళ్లు తుడుచుకుంటూ చేత్తో ముక్కు కింద రాసుకుంటూ, మీరు నన్ను బ్రతికిస్తారా నాన్న అంటూ మళ్ళీ గట్టిగా నవ్వడం ప్రారంభించింది సరోజ. జడ్జి గారు, దయచేసి ఎవరైనా సైకియాట్రిస్ట్ని పిలవండి. ఈ కేసులో నా బిడ్డని అన్యాయంగా బలి చేస్తున్నారు అంటూ సరోజ తండ్రి లబోదిబోం అంటున్నాడు. మీరు కూడా నన్ను అర్థం చేసుకోలేదు నాన్న. మీరే కాదు, ఇక్కడున్న ఏ ఒక్కరికి సరోజ ఎందుకు ఇదంతా చేస్తోందో అనే విషయం అర్థం కావటం లేదు. నిజానికి అర్థం కాదు కూడా. ఎందుకంటే మీ ఎవ్వరికీ ప్రేమ విలువ తెలియదు కాబట్టి. ప్రేమించాను నాన్న, నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. తనే నా ప్రాణంగా బ్రతికాను. అందుకే ఇవన్నీ కావాలని చేశాను. నన్ను చేయమని ఎవరూ అడగలేదు. నా అంతట నేనుగా చేశాను, నా కోసం నేనే చేశాను అంటూ సరోజ మాట్లాడిన మాటలు అర్థం కాని వాడిలా స్తంభంలో నిలబడిపోయాడు తన తండ్రి. అన్నీ నేనే చేశాను, కావాలని చేశాను అంటోంది. అసలు జరిగిన సంఘటనలన్నీ సరోజ కావాలని చేసినవి కాదు కదా. మురళీగారు మంచిగా నటిస్తూ సరోజకి దగ్గర కావటం, తన కుటుంబాన్ని వేరు చేయడానికి ఆకాష్తో సరోజకి సహాయం చేయించడం, తరువాత అనుకోకుండా విశ్వ విరూపల పెళ్లి జరగడం, పెళ్ళైన తరువాత విశ్వ విరూపలు సంతోషంగా ఉండడం చూసి ఓర్వలేక తన దగ్గరకు వచ్చి వారిద్దరి సంతోషాన్ని దూరం చేయడానికి ప్లాన్ చేయటం, మురళీ గారు వేసిన ప్లాన్ ప్రకారం సరోజ తన మామ అయిన రఘురామ్ని ఆసరాగా చేసుకోవటం, చివరకు విరూపకి మత్తుమందిచ్చి అశ్లీలమైన ఫోటోలు తీసి బెదిరించాలి అనే పథకం ప్రకారం మురళీతో కలిసి విరూప ఇంటికి వెళ్ళి అనుకోని విధంగా తనని హత్య చేయటం అన్నీ సరోజ తండ్రి కళ్ళ ముందు మెదిలాయి. వీటిలో ఏ ఒక్కటి సరోజ కావాలని చేయించలేదు. తను ఇష్టపడిన విశ్వ కోసమే ఇవన్నీ చేయటానికి మురళీగారికి సహాయం చేసింది. కానీ ఇప్పుడు వారంతా ఏకమయ్యారు. నా కూతుర్ని ఒంటరి చేశారు. అసలే మానసిక పరిస్థితి బాగాలేని పిల్ల, అందుకే ఇవన్నీ తనే చేశాను అనుకుంటుందేమో. విరూపని కావాలని హత్య చేసి ఉంటే తప్పులేదు, కానీ ఇదేదో కావాలని చేయలేదు కదా, అనుకోకుండా జరిగిపోయింది. మరిప్పుడు ఎందుకు అలా మాట్లాడుతోంది, నాకేమీ అర్థం కావటం లేదే అని ఆలోచనలో పడ్డాడు సరోజ తండ్రి. ఇంతలోనే మళ్ళీ సరోజ విచిత్రంగా ప్రవర్తించడం మొదలుపెట్టింది. అయ్యో అయ్యో, నేనేం చేయలేదు, నాకేమీ తెలియదు, నన్ను విడిచిపెట్టండి నాన్న, నాన్న నువ్వే నాకు సహాయం చేయి నాన్న. అక్క, మనిద్దరం తోడ పుట్టిన వాళ్ళం కదా, ఒకే తల్లి రక్తం పంచుకుని పుట్టాము. నాకన్నా వయసులోనూ అనుభవంలోనూ నువ్వే పెద్దదానివి. నన్ను ఎలాగైనా కాపాడు అక్క, నేనేం తప్పు చేయలేదు అని చెప్పు అక్క, ప్లీజ్ అక్క అంటూ వనజ దగ్గర, తరువాత విశ్వ దగ్గరకు వెళ్ళి, బావా నువ్వైనా మాట్లాడతావా? చిన్నప్పటి నుండి నన్ను చూస్తున్నావు, నేను ఇన్ని హత్యలు చేయగలుగుతానా? అసలు నీకు విరూపకి నేను ఏ రోజైనా అపార్థాలు వచ్చేలా ప్రవర్తించానా అంటూ అడిగింది బాధగా. ఆ తరువాత పక్కనే ఉన్న రఘురామయ్య దగ్గరకు వెళ్ళి, మామయ్య మీరైనా చెప్పండి మామయ్య, నన్ను కాపాడండి మామయ్య, నేనేది కావాలని చేయలేదు, అందరూ కలిసి నన్ను కావాలనే బలి చేస్తున్నారు అంటూ ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కసారిగా అందరి దగ్గరకు వెళ్ళి ప్రాధేయపడుతూ చేతులు కాళ్ళు పట్టుకుని మరీ మరీ అడుగుతూ తనని కాపాడమని కోరుతూ చివరగా ప్రవీణ్ దగ్గరికి వెళ్ళి క్షమించమని తనను కాపాడమని అడగడానికి వచ్చింది సరోజ. ప్రవీణ్ ప్రవీణ్ ప్రవీణ్, నువ్వైతే ఖచ్చితంగా కాపాడగలవు నన్ను, ప్లీజ్ ప్రవీణ్ నన్ను కాపాడవా? నాకు ఉరిశిక్ష వేస్తున్నారు, నేను లేకపోతే మా అమ్మ నాన్న బ్రతకలేరు ప్రవీణ్ అంటూ నెత్తి కొట్టుకుని మోకాళ్ళ మీద కూర్చుని గట్టిగా ఏడవటం మొదలుపెట్టింది సరోజ. సరోజ ప్రవర్తన చూసి అక్కడున్న వారంతా ఉరిశిక్ష పడగానే చాలా భయపడుతోంది, తనకు నిజంగానే ఏ పాపమూ తెలియదేమో, అందరినీ ప్రాధేయపడుతోంది అనే బాధ ఆందోళన కలుగుతున్నాయి. అప్పటి వరకు అందరూ చేసిన తప్పుకి తగిన శిక్ష పడింది అని అనుకుంటూ ఒక్కసారిగా సరోజ ప్రవర్తన చూసి తనలో వచ్చిన పశ్చాత్తాపం మార్పుకి జాలిగా తన వైపు చూడటం మొదలుపెట్టారు. అలా ఏడుస్తూ చుట్టూ అందరూ ఏమనుకుంటున్నారో అని గమనించి ఒక్కసారిగా లేచి నిలబడి ప్రవీణ్ ప్లీజ్ ప్రవీణ్ అంటూ ఒక్కసారిగా గట్టిగా నవ్వడం ఆరంభించింది. అప్పటి వరకు ధారాపాతంగా కారుతున్న కన్నీళ్లను ఎడమ చేతి చూపుడు వేలుతో తీసి ప్రవీణ్ మీదకు చెల్లి, ఏంటి ప్రవీణ్ అంత అయోమయంగా చూస్తున్నావు? ఇలా శిక్ష పడగానే తిన్నగా వచ్చి నీ కాళ్ళు పట్టుకుని ప్రాధేయపడతాను అనుకున్నావు కదా? No, never. శిక్ష పడితే భయపడడానికి ఏడవడానికి నేను మామూలు అమ్మాయిని కాదు సరోజని అంటూ కళ్ళు పెద్దవి చేసి అప్పటి వరకు బాధగా ఉన్న మొహం ఒక్కసారిగా ఎరుపెక్కించి భయంకరంగా పెట్టింది సరోజ. ఒక్కసారిగా భయంకరంగా మారిన సరోజ ప్రవర్తన చూసి అందరూ ఆశ్చర్యపోయారు. అప్పటి వరకు నా కూతురికి ఏమీ తెలియదు, కాపాడండి అంటూ ఏడ్చిన సరోజ తండ్రి స్తంభించుకుపోయాడు. ఏంటి ప్రవీణ్, ఒక్క క్షణం నాలో మార్పు వచ్చింది అనుకుని ఆ మార్పు నిజమనుకుని నమ్మావు కదూ? ఏం వనజ, నువ్వు కూడా నమ్మేశావు కదూ? మీరే కాదు, అందరూ నమ్మేశారు. అది ఈ సరోజ అంటే. నిజంగా ఈ కేసు నుండి తప్పించుకుని బ్రతకాలి అనుకుంటే నన్ను మీరెవ్వరూ ఆపలేరు. అలా నటించగల సత్తా నాలో ఉంది. కానీ నాకు అవసరం లేదు. నిజానికి నా ప్రాణం ఎప్పుడో పోయింది. ఇది కేవలం సరోజ శరీరం మాత్రమే, పగ తీర్చుకోవడానికి మాత్రమే తిరుగుతోంది. నాకు ఎవ్వరి దయా దాక్షిణ్యాలు అవసరం లేదు. ఒక్క విషయం గుర్తుపెట్టుకో ప్రవీణ్, ఈరోజు గెలిచింది నువ్వు కాదు, నేనే. ఈ సరోజని ఓడించగల మనిషి ఈ ప్రపంచంలోనే పుట్టలేదు. ఎవరో చెప్పడం ఏంటి, నేనే చెప్తున్నా. నా ప్రేమ, నా పగ, నా కోసం ఇదంతా కావాలని చేస్తున్నా. నా ప్రేమని నాకు దూరం చేశారు, అందుకే వాళ్ళ ప్రేమను కూడా దూరం చేయాలి అని పగబట్టి మరీ దూరం చేశాను. నేనే స్వయంగా కావాలని మురళి అంకుల్ని అప్రోచ్ అయ్యాను. తన సహాయం తీసుకుని విరూపని అంతం చేశాను. ఆ రెండు కుటుంబాల్ని దూరం చేయాలన్న నా ఆలోచన తెలిసి నన్ను ఆపాలి అని ప్రయత్నించిన మా నాన్నని నీకు నాకు ఫర్గా మార్చుకున్నాను. మా నాన్న సహాయంతో రెండు కుటుంబాల్ని వేరు చేశాను. నా పగ పూర్తవ్వకుండానే పోలీసులకు లొంగిపోతా అంటూ బెదిరించిన ఆటో డ్రైవర్ రాముని నేనే, వింటున్నావా, స్వయంగా నేనే చంపించా. ప్రవీణ్కి దొరికిపోయిన తన భార్యను కూడా నేనే చంపించాను. మొత్తానికి నేను అనుకున్నది సాధించా. ఆ విరూప చావు సంచలనం కలిగించింది. దాని జీవితం 10 మంది మధ్యలో నవ్వుల పాలైంది. ఆ బాధతో జీవితాంతం చావలాక బ్రతికే విశ్వని చూస్తే చాలు, ఈ జీవితానికి పరమార్థం దొరికింది అని సంతోషంగా ఉంది. ఏం వనజ, నోట మాట రావటం లేదు కదా? చెప్పే కదా, సరోజ అంటే సాధారణమైన అమ్మాయి కాదు. నా ప్రేమ అనంతం, పగ సముద్రం. ఇప్పటికైనా మీ ఎవరికి భయపడో లేక నాలో మార్పు వచ్చో నా పగ ఆపటం లేదు. నా ప్రేమ నన్ను రమ్మని పిలుస్తోంది, నన్ను విడిచి ఉండలేను అని అడుగుతోంది. అందుకే నా ప్రేమే నాకు గొప్పది. అందుకే నేను నా ప్రేమ దగ్గరికే వెళ్ళిపోతున్నాను. అయినా మీకు అర్థం కాని విషయం చెప్పనా? ఆకాష్ సాక్ష్యాలను తారుమారు చేసి నన్ను ఇరికించాడు అనుకుంటున్నారు కదూ?
నో, తనకు అలా చేయమని చెప్పింది నేను. ఈ భూమి మీద నా అవసరం అయిపోయింది. ఇక నాకు బ్రతకడానికి మనసు కూడా లేదు. అందుకే నా ప్రేమతో పాటు నా పగను కూడా నేనే తీసుకుని వెళ్ళిపోతున్నాను. ఏం ప్రవీణ్, గెలిచాననుకుంటున్నావా? నువ్వు ఎన్ని రోజులు కష్టపడినా దొరకని సాక్ష్యాలు ఒక్క రోజులో, అది కూడా నువ్వు నాకు తెలియకుండా దాక్కున్నాను అని అనుకుని నా కోసం ఆధారాలు వెతుకుతున్నప్పుడే నీకు నాకు వ్యతిరేకంగా ఆధారాలు దొరికాయి. నీ గొప్పతనం అనుకుంటున్నావు కదూ? నో, నేనే నీకు కావాలని ఫోన్ చేసి రమ్మనమన్నాను. నువ్వు వచ్చే సమయంలో నిన్ను నేను కలవకుండా కావాలనే ఆ రాము కూతుర్ని నీకు కలిసేలా ప్లాన్ ప్రకారం తనని ఆ సమయానికే విడిచిపెట్టాను. ప్రాణభయంతో పరిగెత్తుకుంటూ వచ్చిన తనని చూడగానే నువ్వు ఏదో ఆధారం దొరికింది అని సంబరపడ్డావు. లక్ష్మి నిన్ను కలవగానే నాకు తెలియదనుకున్నావు కదా? తెలుసు, కానీ నేనే తెలిసి విడిచిపెట్టాను. నువ్వు ఈరోజు చూపించిన అన్ని సాక్ష్యాలు ఆధారాలు నేనుగా నీకు దొరికేలా చేశాను అంటూ జరిగిన విషయాలన్నీ వివరంగా చెప్తున్న సరోజ మాటలు విన్న వనజ, ఏంటి సరోజ ఇది, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు? జడ్జ్ గారు విన్నారు కదా, నా చెల్లి తప్పు చేసి ఉండొచ్చు, కానీ ఇప్పుడు తనలో మార్పు కనబడుతోంది. సరు చెప్పవే, అసలు నీకు విరూకి గొడవేంటి? తనపై నీకు పగ సాధించాలని లక్ష్యంగా ఎందుకు పెట్టుకున్నావు అంటూ అడుగుతున్న వనజ మాటలకు సరోజ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండడంతో జడ్జి గారి వైపు తిరిగి, దయచేసి హెల్ప్ చేయండి సార్, తనకి మరణశిక్ష వేయకండి అంటూ వేడుకుంది వనజ. వనజ మాటలకు తనపై ప్రేమ ఉంది అని అనకుండా కోపంగా, ఆపు వనజ, ఎవ్వరి దయాదాక్షిణ్యం నాకు అవసరం లేదు. నేను మానసికంగా పర్ఫెక్ట్గా ఉన్నప్పుడే ఇవన్నీ చేశా. కానీ మీరు ఎవరూ నన్ను ఏమీ చేయలేరు. అసలు నిజం నా నుండి ఎవరు ఎంత ట్రై చేసినా తెలుసుకోలేరు. విరూప నా శత్రువు, అది నా చేతిలో చచ్చిపోయింది. విశ్వకి జీవితకాలం శిక్ష పడింది. ఇది చాలు నా జీవితం ముగింపు పలకడానికి అంటున్న సరోజతో, ఏం మాట్లాడుతున్నావు సరోజ నువ్వు? అసలు ముందు నుండి నా మాట వింటుంటే ఎప్పుడూ ఇంతవరకు వచ్చి ఉండేదే కాదు కదా. నువ్వు మారాలని, మంచిగా అందరితో గడపాలనే మా కోరిక. అంతేకాని నీకేమైనా జరిగితే మేమెలా తట్టుకోగలమనుకుంటున్నావు అంటున్న వనజతో, ఆపమన్నాను కదా వనజ, నేను చిన్న వయసులోనే వక్ర మార్గం పట్టినప్పుడు డాక్టర్కి చూపించిన బదులు కాస్తంత ప్రేమ పంచాల్సింది. కానీ ఎవ్వరూ అలా చేయలేదే. నన్ను మీ అందరికీ దూరంగా నెట్టేశారు. ఎవ్వరూ లేని ఒంటరిగా ఎంత నరకం చూశానో నీకేం తెలుసు. నా ఒంటరితనం నా మనసును ఇంకా మార్చేసింది. ఇక నాకు మీ ఎవ్వరి సానుభూతి, జాలి అవసరం లేదు అని కోపంగా పక్కనే ఉన్న పోలీస్ దగ్గర రివాల్వర్ తీసుకుని అందరూ అది చూసి ఏం జరుగుతోంది అని అర్థం చేసుకున్నలోగా సరోజ తనని తాను తలకి గురి పెట్టుకుని షూట్ చేసుకుని నేలకి ఒరిగిపోయింది.
సరోజ చేసిన పని పూర్తిగా అర్థం కాకపోయినా ఆ రివాల్వర్ శబ్దానికి అక్కడున్న వారంతా ఒక్కసారిగా లేచి నిలబడి నిర్ఘాంతపోయారు. క్షణకాలం ఆ కోర్టు ఆవరణంతా చాలా నిశ్శబ్దం ఆవహించి. అదండి ఈరోజు స్టోరీ విన్నారు కదా. మళ్ళీ నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Me Nivedita Aditya.